Hi, welcome back to our channel. ఈరోజు మీరు తమిళలో చూసినట్టుగా ఒక కొత్త వ్లాగ్తో అయితే మేము ముందుకైతే వచ్చేసాను. సో ఫైనలీ మేమైతే ఇండియాకి అయితే వెళ్తున్నాము. After two and half years తర్వాత ఫైనలీ ఇప్పటికైతే టైం వచ్చింది ఇండియాకి వెళ్ళడానికి. సో లాస్ట్ వన్ మంత్ ముందే మేము టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. సో ఇదైతే సర్ప్రైజ్ విజిట్, ఎవరికైతే చెప్పట్లేదు, ఓన్లీ Bhanu వాళ్ళ బ్రదర్కి అయితే చెప్పాము. ఇంకా ఒకరికైనా చెప్పాలి కదా అని అట్లా చెప్పాము. ఇంకా ఎవరికి చెప్పకుండా వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దాము, వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయో క్యాప్చర్ చేయాలి అనేసి చాలా ఎక్సైటెడ్గా అయితే ఉన్నాం మేము. ఇంకా ఇండియా వెళ్తున్నామంటే ఆబ్వియస్లీ షాపింగ్ అయితే ఉంటుంది కదా.
అది కావాలా నాన్న? నీకు ఆ చాక్లెట్ కావాలా? ఆ?
గుచ్చుకుంటాయి రా ప్యాకెట్లో.
మా ఓడి రెండు పిక్ చేసిండు. క్యారమిల్ కప్స్, క్యారమిల్ కప్స్, ఇంకేంటది waffle cone snack.
So shopping చేయడానికి అయితే మేమైతే కాస్కోకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇంకా ఇండియాకి వెళ్తున్నామంటే అందరూ ఎక్స్పెక్ట్ చేసేది చాక్లెట్స్. ఇంకా మేము అందరికీ ఏం తీసుకెళ్ళట్లేదు ఈసారి, ఓన్లీ చాక్లెట్స్ అయితే తీసుకెళ్దాము అని అనుకున్నాము. అందుకే ఇంకా కాస్కో అయితే మనకి బల్క్లో ఉంటాయి, అలానే ప్రైస్ కూడా తక్కువగా ఉంటాయి అనేసి ఇక్కడికైతే వచ్చాము. ఇంకా కాస్కోలో అయితే చాలా వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్ అయితే ఉంటాయి. అలానే ఇక్కడ వైటమిన్స్ క్యాప్సిల్స్ కూడా ఉంటాయి. అవి చాలామంది అయితే ఇక్కడ నుంచి ఇండియాకి అయితే తీసుకెళ్తారు. సో మేమైతే అవి అయితే పిక్ చేయట్లేదు, జస్ట్ చాక్లెట్స్ అవి తీసుకెళ్తున్నాము. సో ఇంకా ఇక్కడ కోకోనట్ చాక్లెట్స్ కూడా ఉన్నాయి, అవి అయితే తీసుకుంటున్నాము. సో మా వాడికి కావాల్సినవి వాడైతే పిక్ చేసుకుంటున్నాడు. సో ఇంకా ఇలా కార్ట్ ఉంటే ఆ కార్ట్ని తోస్తూ ఉన్నాడు. సో వాడికి ఒక ఫన్ లాగా ఇది ఇది కొత్తగా అయితే కార్ట్ని తోయడం అయితే అలవాటు చేసుకున్నాడు. ఇంకా ఎక్కడికి షాపింగ్ వెళ్ళినా ఇది ఒకటి వాడికి అయిపోయింది, మంచిగా వాడు దాంతో ఆడుకుంటాడు. అప్పుడు మేమైతే మా షాపింగ్ అయితే మేము కంప్లీట్ చేసుకుంటున్నాము. ఇక్కడ ఎక్కువ చాక్లెట్స్ ఎందుకు తీసుకుంటున్నామంటే సేమ్ డే మా అక్క వాళ్ళ పాపది బర్త్డే ఉంది. సో ఆ రోజు ఇంకా పిల్లలకి చాక్లెట్స్ కూడా ఇవ్వాలి అనేసి అలా ఇంకొన్ని ఎక్కువ చాక్లెట్స్ అయితే తీసుకుంటున్నాము. అలానే మేము ఇండియా ట్రిప్కి అయితే ఎక్కువైతే గిఫ్ట్స్ అయితే ఏం తీసుకెళ్ళట్లేదు. పిల్లలందరూ చాలామంది ఉన్నారు. సో అందరికీ చాక్లెట్స్ ఇస్తే సరిపోతుంది కదా అనేసి చాక్లెట్స్ అయితే ఎక్కువ మటుకు తీసుకున్నాము. అలానే ఇంకా రేపు ఫ్లైట్ ఉంది మాకు, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఇలా కొన్ని తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చాక ఆబ్వియస్లీ రేపు ఇండియా వెళ్తున్నామంటే ఇంకా వన్ మంత్ ఇంట్లో ఉండం కదా, ఇంకా మొత్తం అయితే క్లీన్ చేయాల్సి వస్తుంది. సో ఇంకా మొత్తం వాష్రూమ్స్ అవన్నీ అయితే నేను నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా మళ్ళీ వన్ మంత్ ఉండం కదా, సో మళ్ళీ ఫుల్ డస్ట్ అయిపోతుంది అనేసి. సో ఇంట్లో మనుషులు ఉంటేనే మనకి ఇల్లు బాగుంటుంది, లేకుండా ఉంటే ఇల్లు అంతా మళ్ళీ గలీజ్ అయిపోతుంది. మళ్ళీ వచ్చినాకన్నా మనమే క్లీన్ చేసుకోవాలి. సో అలాంటప్పుడు ముందే కొద్దిగా క్లీన్ చేసుకుంటే మళ్ళీ వచ్చినది కొద్దిగా ఈజీ అవుతుంది అనేసి ఇంక మొత్తం అయితే డీప్ క్లీనింగ్ అయితే చేసేసాను.
సో వాష్రూమ్స్ అలానే ఇక్కడ క్లాజెట్ కూడా క్లీన్ చేశాను. చూడండి ఎంత చెత్త వచ్చిందో. సో ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటుంటే కూడా లాస్ట్లో ఒకసారి క్లీన్ చేసుకునేటప్పుడు చాలా డస్ట్ అయితే వస్తుంది. ఇంకా అలానే కుకింగ్ కూడా నేను ఒక పక్కన స్టార్ట్ చేసేసాను. ఇంకా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ అయిపించాలి కదా. సో ఫ్రిడ్జ్లో అయితే క్లీన్ చేసుకొని ఇంకా ఏవేవి మిగిలిపోయినావో అవన్నీ కూడా కుక్ చేసేసాను. ఇంకా తనకి, చిన్నోడికి, మాకు అన్నీ కలిసి ఒకేసారి అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. సో పొటాటో ఫ్రై అలానే బెండకాయలు ఉన్నాయి, అవి కూడా కొద్దిగా ఫ్రై చేసేసాను. ఇవన్నీ కుకింగ్ అయ్యాక చిన్నోడికి స్నానం చేపించి ఇంకా ఆయన అయితే పడుకోబెట్టాను. ఇంకా ఆయన పడుకుంటేనే నాకు అయితే పని అవుతుంది. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి, అవి కూడా వాషింగ్ చేశాను. అవన్నీ వాషింగ్ అయిపోయాక ఇంకా చిన్నోడైతే లేచేసాడు. ఇంకా తనకైతే ఫీడ్ చేస్తున్నాను. నార్మల్లీ తనకైతే హై చైర్ ఉంది, దాంట్లో పెట్టి ఫీడ్ చేస్తాను. ఈరోజు ఈ చిన్న పాత చైర్ ఇది, ఇది చిన్నప్పుడు అయితే తనకైతే ఫీడ్ చేస్తున్నా, కానీ ఇదైతే మేము ఇండియాకి తీసుకెళ్ళాలి అనేసి అందులో అయితే తనకు అలవాటు చేపియాలనేసి అందులో కూర్చోబెట్టి ఫీడ్ అయితే చేస్తున్నాను. తనకైతే ఈరోజు పొటాటో, క్యారెట్ అలానే స్వీట్ పొటాటో అయితే బాయిల్ చేసి తనకైతే ప్యూరీ అయితే చేశాను. అలానే ఈ చైర్ ఎవరికైనా కావాలంటే చాలా యూస్ఫుల్ అవుతుందని చూపిస్తున్నాను. ఇది మనం ఫోల్డ్ చేసుకుని ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు ట్రావెల్కి. సో ట్రావెల్కి అయితే చాలా బాగుంటుంది ఇది. ఫోల్డ్ చేసి మనమైతే బ్యాగ్లో పెట్టేసుకొని తీసుకెళ్ళచ్చు. ఇలా ఫోల్డ్ అయిపోతుంది. సో పిల్లలు కూడా ఎక్కడైనా కూర్చోబెట్టి మంచిగా తినిపించవచ్చు. సో మేమైతే ఇండియాకి అయితే ఇది తీసుకెళ్దాం అనేసి ఇందులో అయితే తనకు అలవాటు చేపియాలనేసి ఇప్పుడైతే దాంట్లో కూర్చోబెట్టి తినిపిస్తున్నాను. సో ఇంకా తనకైతే తినిపించాక ఇంకా నేను కూడా ఒకసారి లంచ్ చేశాక పని అన్నీ చేసుకుందాం అనేసి లంచ్ అయితే తింటున్నాను. సో నా లంచ్ ప్లేట్ అయితే ఈరోజు పొటాటో ఫ్రై అలానే కొద్దిగా బెండకాయ ఫ్రై అలానే పప్పు నెయ్యి వేసుకొని తినేస్తున్నాను. సో ఇంకా నేను తింటుంటే తనది అయిపోయాక తనైతే ఇలా నా దగ్గరికి వస్తాడు. సో నేను తింటున్నప్పుడు కావాలని వస్తాడు. సో అలా కొద్ది కొద్దిగా పెడుతూ ఇంకా నేను కూడా నా లంచ్ని అయితే Complete చేసుకున్నాను.
Yummy yummy.
లంచ్ అయ్యాక చిన్నోడు ఇక్కడైతే ఆడుకుంటున్నాడు.
Stick.
ఇది తన ఫేవరెట్ బుక్. సో ఇందులో Colours అన్నీ ఉంటాయి, అవన్నీ తను ఐడెంటిఫై చేయడానికి try చేస్తున్నాడు.
Where is brown? Stick. Stick the brown.
సో అవన్నీ స్టిక్ చేస్తూ ఉంటాడు. ఇది చాలా ఎంగేజింగ్గా ఉంటుంది పిల్లలకి.
A stick.
సో తన లెర్నింగ్ కూడా బాగా నేర్చుకుంటారు. సో ఇది నేను ట్రావెల్కి కూడా తీసుకెళ్దాము, ఫ్లైట్లో ఇది కూడా యూజ్ అవుతుంది, వాడు ఆడుకుంటాడని ఇది కూడా ఒకటి చూపిస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి. అలానే ఇక్కడ వాషింగ్ మిషన్లో కూడా నేను ఇంట్లో ఉన్న మ్యాట్స్ అన్నీ వేసాను. సో ఇది వాషింగ్ మిషన్, ఇందులో మనము అన్నీ వేసేసి ఒక ఫార్టీ మినిట్స్ అయితే పడుతుంది, మొత్తం వాష్ అయిపోతుంది. ఇలా వాష్ అయ్యాక ఇవన్నీ తీసి మనము డ్రయర్లో వేసుకోవాలి. సో ఇలా డ్రయర్ ఉంటుంది. సో అక్కడి నుంచి తీసి మనం డ్రయర్లో వేసేసాక మనము టైం అడ్జస్ట్ చేసుకుంటే ఒక వన్ అవర్లో మొత్తం మనకి డ్రై అయిపోతుంది. ఇంకా మళ్ళీ మనం బయట ఆరవేయడం ఏమి ఉండదు ఇంకా ఎండకి. సో ఇక్కడైతే ఇలానే ఉంటుంది. సో అదొకసారి చూపిద్దామని చూపిస్తున్నాను.
సో అన్నీ వేసేసాక జస్ట్ వన్ అవర్ పెడితే పెడితే సరిపోతుంది. లేదు ఇంకా మనకి కొద్దిగా వెట్టుగానే ఉన్నాయంటే మళ్ళీ టైం అడ్జస్ట్ చేసుకొని ఒక ఇవి మ్యాట్స్ అవి కదా, ఇంకా వన్ అవర్ తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ మళ్ళీ అయితే పడుతుంది. సో చూసుకొని మనం టైం అడ్జస్ట్ చేసుకొని అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో కంప్లీట్గా డ్రై అయ్యేసి వస్తుంది మనకి.
కన్నయ్య, ఏం చేస్తున్నావు?
ఇంకా మళ్ళీ మనం బయట ఆరేయడానికి ఏమీ అవసరం ఉండదు.
నో నో, అవి తీయకూడదు.
సో ఇలా అయిపోయాక చిన్నోడైతే ఇక్కడ మంచిగా ఆడుకుంటాడు కొద్ది తిన్నాక. ఇంకా వాడు ఆడుకుంటున్నప్పుడు అయితే నేనైతే వేరే పనులు అయితే చేసుకుంటాను. సో ఒక్కడే ఉంటే మంచిగానే ఆడుకుంటాడు. సో ఏమి ఇబ్బంది ఉండదు. అలా నేను ఒక గిన్నె ఒక గెరిట ఇస్తే చాలు, వాడు మంచిగా ఆడుకుంటాడు. సో చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటున్నాడు.
డుంపు టక్కన్ డుంపు టక్కన్.
ఇంకా తిన్నాక నేను కుకింగ్ చేసిన వెజల్స్ అనేవి ఉన్నాయి, అవన్నీ వాష్ చేస్తాను. అలానే బట్టలు కూడా వాష్ చేసినవి అయితే ఉన్నాయి, అవి కూడా ఒకేసారి ఫోల్డ్ చేసి అయితే పెట్టేస్తున్నాను. సో బయటికి వెళ్ళాలి అంటే నార్మల్లీ వెకేషన్కి ఎలా వెళ్తే టూ త్రీ డేస్ అయితే మనం అలానే వదిలిపెట్టి వెళ్ళొచ్చు. కానీ వన్ మంత్ కదా, సో మొత్తం డీప్ క్లీనింగ్ చేయాల్సి వస్తుంది. సో చాలా పని అయితే ఉన్నది లాస్ట్ డే. సో నాకైతే మొత్తం పని చేసుకున్నప్పుడు ఫుల్ టైర్డ్ అయితే అయిపోయాను, అంత పని ఉన్నది. సో ఇంక ఇవన్నీ ఫోల్డ్ చేసుకొని ఇవన్నీ పెట్టేసుకుని మళ్ళీ వాడిని చూసుకోవాలంటే చాలా కష్టమైంది. సో చూపించాను కదా, ఇలా డ్రై అయిపోతాయి. మీకు డ్రై అయింది కూడా నేను ఒకసారి చూపిస్తున్నాను. సో ఇంకా ఆటోమేటిక్గా డ్రై అయిపోయాక ఇంక మనం తీసి వేసేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా బయటకైతే స్టార్ట్ అయ్యాము. సో మా ఇంటి దగ్గరే ఒక ఫైవ్ మినిట్స్ అవి మా ఫ్రెండ్స్ అయితే ఉంటారు, వాళ్ళైతే ఇంటికైతే ఇన్వైట్ చేశారు. సో ఒకసారి India వెళ్ళే ముందే మీటప్ అవుదాము అనేసి అన్నారు. సో ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా చిన్నోడు కూడా కొద్దిసేపు ఆడుకుంటాడని ఇంకా వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ వాళ్ళు మ్యాంగో లస్సీ అయితే ప్రిపేర్ చేశారు, చాలా బాగుండే. ఇంకా మ్యాంగో లస్సీ అయితే తాగేసి అలానే పప్స్ కూడా ఇచ్చారు. పప్స్ అలానే చాయ్ కూడా ఇచ్చారు. ఇంకా నేను చాయ్ తాగాను కదా అనేసి మ్యాంగో లస్సీ అయితే తాగాను. ఇంకా పిల్లలు అయితే కాసేపు ఆడుకున్నారు. ఇంకా అక్కడే మాకు లేట్ అయిపోయింది, ఇంకా సెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా అక్కడి నుంచి మాల్కి అయితే వచ్చాము మేము ఇక్కడ. సో ఇక్కడ ఒక ల్యాప్టాప్ బ్యాగ్ అయితే పిక్ చేసుకోవాల్సి ఉన్నది. ఇంకా ఆ బ్యాగ్ అయితే తీసుకుందాం అనేసి వచ్చాము ఇక్కడ. ఇంకా బ్యాగ్ కూడా తీసుకుని ఇంకా మరి రిటర్న్ అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక ఇంకా చిన్నోడు బ్యాగ్స్ అయితే కొన్ని ప్యాక్ చేయాలి. ఇంకా ఇలా టాయ్స్ అన్నీ ఉన్నాయి. కొన్ని టాయ్స్ అయితే వాడి ఫేవరెట్ టాయ్స్ అన్ని ప్యాక్ చేస్తే అక్కడ India లో ఆడుకోవడానికి ఉంటుంది అనేసి అవైతే ప్యాక్ చేయాలని పక్కన పెట్టాను. అలానే లగేజ్ కూడా సర్దాలి. లగేజ్ ఆల్మోస్ట్ నేను కొన్ని అయితే ముందే ప్యాక్ చేశాను, వన్ మంత్ ముందే. నావి చిన్నోడి బట్టలు, ఇంకా మిగతావన్నీ చిన్నోడు పడుకున్నాకైతే స్టార్ట్ చేయాలి. ఇంకా నేను ఇక్కడైతే పన్నీర్ ఉన్నది, పన్నీర్ ఫ్రై చేద్దామని అయితే ఇక్కడ స్టార్ట్ చేశాను. సో ఇక్కడ క్విక్గా రెసిపీ అయితే చెప్తాను, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందేమో. పన్నీర్ని ముందు పెరుగు, అలానే ఉప్పు, కారం, పసుపు వేసి మ్యారినేట్ చేసి పెట్టాను. అలానే ప దాంట్లో క్యాప్సికమ్ కూడా వేసాను. సో ఇవన్నీ బాగా వన్ అవర్ ముందు మ్యారినేట్ చేసి పెట్టాక మనం ప్యాన్లో వేసి మీడియం ఫ్లేమ్లో వాటర్ మొత్తం డ్రై అయిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా క్విక్గా అయిపోతుంది, అలానే ఈజీ కూడా చేయడానికి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్లీ ఇలా డ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుంటే పన్నీర్ టిక్కా అయితే రెడీ అయిపోతుంది. సో ఇంకా పన్నీర్ టిక్కా చేశాక చిన్నోడిని అయితే ఇక్కడ పడుకోవడం అయితే స్టార్ట్ చేశాను. సో నైన్ థర్టీకి అయితే నేను స్టార్ట్ చేశాను, వాడిని పడుకోబెట్టి ఇంకా పని చేసుకుందామని. ఆ రోజు ఏమైందో తెలియదు, నైన్ థర్టీకి స్టార్ట్ చేసిన దాన్ని ఆల్మోస్ట్ వాడు వన్ థర్టీకి పడుకున్నాడు. సో వాడు నార్మల్గా వన్ అవర్ అయితే తీసుకుంటాడు పడుకోవడానికి. ఇంకేం ఆల్మోస్ట్ పడుకున్నాడు అనుకునే లోపల మళ్ళీ లేచి ఇలా ఆడుకుంటున్నాడు. సో ఇలా అయితే చాలా సతాయించాడు ఆ రోజు. ఒక పక్క నిద్ర వస్తుంది మాకు, ఆకలేస్తుంది, అలానే చేయాల్సిన పని అయితే చాలా ఉంది, బట్టలు సర్దుకోవాలి, నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్లైట్ ఉంది. సో ఇవన్నీ మైండ్లో అయితే చాలా టెన్షన్గా ఉంది, అలానే చాలా హెక్టిక్గా అనిపించింది ఆ రోజు. సో ఇంకా వాడు వన్ థర్టీకి అలా పడుకున్నాడు. సో వాడు పడుకున్నాక ఇంకా అప్పుడైతే మేము ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసాము. సో ఇంక వన్ థర్టీకి నేను ఇంకా తిందామని డిన్నర్ కూడా చేద్దాం అనుకున్నాను, కానీ అంత చేయడానికి ఇంట్రెస్ట్ కూడా రాలేదు ఇంకా ఆ టైంలో. సో కొద్దిగా తినేసి ఇంకా ప్యాకింగ్ అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసాను. సో ఆల్మోస్ట్ నేనైతే ముందే కొన్ని నావి చిన్నవి అయితే ప్యాక్ చేసేసాను. సో కొద్దిగా అందుకే ఈజీ అయింది మాకు. ఇంకా బ్యాగేజ్ వెయిట్ అయితే చెక్ చేయాలి, అదే పెద్ద ప్రాబ్లము. కొన్ని వెయిట్ ఎక్కువ వస్తాయి కొన్నిట్లో, ఇంకా అవన్నీ ఒకటి నుంచి ఒకటి షిఫ్ట్ చేసుకుంటూ పెట్టుకుంటున్నాము. సో ఇలా కొన్నిట్లో అయితే వెయిట్ ఎక్కువ వస్తుంది, అలానే కొన్నిట్లో తక్కువ ఉంటుంది. సో ఇవి దాంట్లోకి షిఫ్ట్ చేసి అది దీంట్లోకి షిఫ్ట్ చేసి ఇలానే సరిపోయింది మాకు టైం అంతా. సో ప్యాకింగ్ అంటే అంత ఈజీనే కాదు ఇండియాకి వెళ్ళాలంటే. సో పెట్టే స్టఫ్ అయితే చాలా ఉంటుంది, కానీ స్పేస్ అయితే సరిపోదు. కానీ ఇన్ని బ్యాగ్స్ అయితే అవ్వవు అనుకున్నాం మేము, చాలా గ్యాపే ఉంటుంది అనుకున్నాం. కానీ ఫైనల్గా అయితే మాకు బ్యాగేజ్ సరిపోలేదు, ఇంకా అలా చాలా మటుకు తీసేయాల్సి వచ్చినాయి. మొత్తం మాకైతే ఫోర్ చెక్ ఇన్ బ్యాగ్స్, అలానే టూ క్యాబిన్ బ్యాగ్స్ ఉన్నాయి నాకు భాను కలిసి. అలానే ల్యాప్టాప్ బ్యాగ్స్ కూడా ఇద్దరికి ఒక్కొక్క ల్యాప్టాప్ బ్యాగ్ ఉంది. ఇప్పుడు కొన్ని ఎయిర్లైన్స్కి అయితే ల్యాప్టాప్ బ్యాగ్ అయితే అలో చేయట్లేదు, అది మీ ఎయిర్లైన్స్ వాళ్ళని ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి ముందు బయలుదేరే ముందు. సో మా ఎయిర్లైన్స్లో అయితే మాకు ల్యాప్టాప్ బ్యాగ్ అయితే అలో చేస్తామని చెప్పారు. అలానే చిన్నోడు కూడా ఒక చెక్ ఇన్ బ్యాగ్ అలానే ల్యాప్టాప్ బ్యాగ్ ఉంటుంది. ఫైనలీ మా ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో టైం అయితే ఇప్పుడు త్రీ ఫార్టీ ఫైవ్ అవుతుంది, ఇప్పటికి కంప్లీట్ అయిపోయింది ప్యాకింగ్. ఇంకా ఇల్లంతా మెస్సీ మెస్సీగా ఉంది. ఇంకా ఇప్పుడు పడుకుంటే నేను ఇంకొక టూ అవర్స్ రెస్ట్ తీసుకొని ఇంకా మార్నింగ్ సిక్స్కి అలా లేచి మళ్ళీ మార్నింగ్ రెడీ అవ్వాలి. సో ఇప్పటికైతే వ్లాగ్ అయితే ఇక్కడికైతే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో అయితే చిన్నోడితో మా ట్రావెల్ ఎలా జరిగిందని మీ అందరితో షేర్ చేసుకుంటాను. So until then see you in the next vlog. Bye.